తెలంగాణ మలిదశ ఉద్యమకారుల సంఘం ఆధ్వర్యంలో గత నెల ఇరవై నాలుగో తారీఖు సూర్యాపేటలో Sama అంజిరెడ్డి గారి ఆధ్వర్యంలో సూర్యాపేట నుండి భద్రాచలం వరకు పాదయాత్ర సూర్యాపేటలో ప్రారంభమై భద్రాచలం శ్రీరాముల వారి సన్నిధిలో ముగింపు కార్యక్రమం జరిగింది. అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలో ప్రతి నియోజకవర్గంలో తెలంగాణ ఉద్యమం రెండు వేల తొమ్మిది నుంచి రెండు వేల పద్నాలుగులో ఉద్యమకారుల వల్ల తెలంగాణ ఏర్పడి ఏ ఉద్యమకారుల వల్లనే చాలామంది కూడా అన్యాయం జరిగింది. మీరు చెప్పిన విధంగానే ఎలక్షన్ల ముందు మీరు ఉద్యమకారులకు ఇస్తాన హామీలను మేము న్యాయంగా కూడా మళ్ళీ ఒకసారి గుర్తు చేయడానికే ఈ ఉద్యోగ ఉద్యమకారుల ఆధ్వర్యంలో ఈరోజు గన్ పార్కు దగ్గర మీకు మొరబెట్టుకోవడం జరుగుతుంది. మీరు మా అందున దయచేసి మళ్ళీ ఉద్యమకారులకు సూర్యాపేట నుండి ప్రతి ఎమ్మెల్యే మంత్రులకు కూడా వినతి పత్రం ఇచ్చినాము. అదేవిధంగా ఆ ఎమ్మెల్యేలు మంత్రులు కూడా రేపు డిసెంబర్ తొమ్మిదిన జరిగే అసెంబ్లీలో ఉద్యమకారులందరికీ కూడా ఈ ప్రస్తావన తీసుకొచ్చి ఉద్యమకారులకు న్యాయం జరిగే విధంగా చూడాలని తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారిని ఉద్యమకారులందరూ కూడా మనవి చేస్తున్నాం.
జై తెలంగాణ,
జై తెలంగాణ,
జై తెలంగాణ. ఉద్యమకారుల ఐక్యత, జోహార్ తెలంగాణ వీరులకు
వర్ధిల్లాలి, జోహార్ జోహార్,
గత పాలకులు తెలంగాణ ఉద్యమకారుల ఊసెత్తని గత పాలకులు మరి ఏ విధంగా పరిపాలించారు, ఉద్యమకారులను ఏ విధంగా పక్కన పడేశారు చూసాం. మన గత ఎన్నికల్లో ఏ విధంగా ఓడిపోయారు, ఉద్యమకారులు ప్రజలందరూ ఏకమైతే గత పాలకులు ఎక్కడున్నారో చూసాం. మరి గత ముఖ్యమంత్రి ఏ విధంగా వారి పరిపాలన చూసాం. మన గత చూసి ఇలా ఉద్యమకారుల ఉద్యమకారులు మొత్తంగా కూడా ఏకమై గత గత నెల ఇరవై ఇరవై నాలుగో తారీఖున సూర్యాపేటలో మొదలై మొన్న అమరవీరుడు శ్రీకాంతాచారి వర్ధంతి రోజున శ్రీ శ్రీ భద్రాద్రిరాముని పాదాల చెంతకు పాదయాత్ర చేరి ముగింపు ముగి ముగించినాం.
భద్రాచ
మా అదే అదే భాగంగా రేపు డిసెంబర్ తొమ్మిదిన అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్న సందర్భంగా సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే మేనిఫెస్టోలో హామీ పెట్టారో ఆ హామీని తీర్చే విధంగా ఉద్యమకారులకి హామీ అమలు చేస్తారని చెప్పేసి చేయాలని చెప్పేసి మా ఉద్యమకారులం మరి ఈరోజు గన్ పార్క్కి రావడం జరిగింది. ఈ గన్ పార్కులో మా అమరవీరుల స్తూపమైన అమరవీరుల స్తూపం దగ్గరికి వచ్చి ఈ అమరవీరుల సాక్షి స్తూపం సాక్షిగా రాష్ట్ర ప్రభుత్వానికి మా ఆవేదన తెలియజేస్తూ ఉన్నాం. మరి గౌరవనీయులు పెద్దలు ముఖ్యమంత్రి వర్యులు శ్రీ రేవంత్ రెడ్డి అన్న గారు మా ఉద్యమకారుల మొర ఆలకించి తక్షణమే రేపు అసెంబ్లీలో మా ఉద్యమకారుల ఉద్యమకారుల గురించి చర్చలు పెట్టి బిల్లు పాస్ చేసి ఉద్యమకారులకి న్యాయం చేస్తారని చెప్పేసి కోరుకుంటా ఉన్నాం. జై తెలంగాణ.
జై తెలంగాణ.
జై తెలంగాణ.
ఉద్యమకారుల
గౌరవశ్రీ రేవంత్ రెడ్డి గారికి మనవి చేస్తున్నాం. గత నెల ఇరవై నాలుగో తారీఖు నాడు సూర్యాపేట పట్టణం నుండి తెలంగాణ ఉద్యమకార సంక్షేమ సంఘం సామా అంజిరెడ్డి గారి ఆధ్వర్యాన సూర్యాపేట నుంచి భద్రాచలం వరకు పాదయాత్ర నిర్వహించడం జరిగింది. శ్రీకాంతాచారి వర్ధంతి రోజునే భద్రాచలం చేరుకొని పాదయాత్రను ముగించడం జరిగింది. ఉద్యమకారులకు అందరికీ న్యాయం చేయాలని, ఉద్యమకారులకు కుటుంబాలకు ఉద్యమకారులను గుర్తించాలని చెప్పి పాదయాత్ర చేపట్టడం జరిగింది. కావున అయ్యా, ఆ పాదయాత్ర ముగించుకొని మళ్ళీ ఈరోజు హైదరాబాద్ నడిబొడ్డులో అసెంబ్లీ సెంటర్లో గన్ పార్క్ వద్ద మరొక్కసారి మీకు గుర్తు చేయడం కోసం చేస్తున్నటువంటి ఈ యొక్క కార్యక్రమాన్ని మా మొరను వినిపించాలని చెప్పి మీకు వినిపించాలని చెప్పి ఇక్కడ ఈరోజు మేము రావడం జరిగింది. రేపు జరగబోయే అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలలో తెలంగాణ ఉద్యమకారుల విషయాన్ని తప్పకుండా చర్చించి ప్రభుత్వం ఆమోదపరచవలసిందిగా మనవి చేస్తూ గౌరవశ్రీ రేవంత్ అన్న గారికి మీ పాదాభి వందనం వందనం చేస్తూ మిమ్మల్ని వేడుకుంటున్నామన్నా, దయచేసి మా ఉద్యమకారులను గుర్తించండి, ఉద్యమ ఉద్యమకారులకు న్యాయం చేయండి అని కోరుతా ఉన్నాం.
తొలి దశ మలీషా తెలంగాణ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో గత నెల ఇరవై నాలుగో తేదీన సూర్యాపేట నుండి బయలుదేరి పాదయాత్రగా బయలుదేరి శ్రీకాంతాచారి గారి వర్ధంతి రోజైనటువంటి మూడో తేదీన ఆ పాదయాత్రను ముగింపు పలకడం జరిగింది. ఆ పాదయాత్రలో భాగంగా ప్రతి నియోజకవర్గంలో ప్రజాప్రతినిధులను, అదేవిధంగా మేము ప్రయా ప్రయాణంలో పాదయాత్రలో పాల్గొన్న సందర్భంగా మాకు ఎదురైనటువంటి కలిసినటువంటి ప్రజాప్రతినిధులు, ఎమ్మెల్యేలు, మంత్రులను కలిసి మా ఆవేదనను విన్నవించుకోవడం జరిగింది. ప్రధానంగా మేము ప్రభుత్వాన్ని కోరేది ఏంటంటే ఉద్యమ తెలంగాణ మలిదశ తొలి దశ మలిదశ ఉద్యమకారులను గుర్తించాలని, వాళ్ళ గుర్తింపు కార్డును ఇవ్వాలని, అదేవిధంగా ఇతర రాష్ట్రాల్లో ఇస్తున్నటువంటి వాళ్ళ గౌరవ భృతి ఏదైతే ఇస్తున్నారో పెన్షన్ రూపంలో, అదేవిధంగా ఈ తెలంగాణ రాష్ట్రం సాధించడంలో ఉద్యమకారులంతా ఎంతో కష్ట నష్టాలకు ఓర్చుకొని తమ ఉద్యమంలో భా భాగం పంచుకొని తెలంగాణ సాధించడంలో ముఖ్య భూమిక పోషించిన ఉద్యమకారులను గుర్తించాలని, అదేవిధంగా వారికి పెన్షన్ రూపకంగా అది పెన్షన్ ఇచ్చి ఆదుకోవాలని, అదేవిధంగా ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం తమ ఆరు గ్యారెంటీల్లో ప్రకటించిన విధంగా రెండు వందల యాభై గజాల స్థలాన్ని అందులో ఇల్లును నిర్మించి ఉద్యమకారులను ఇవ్వాలని, అదేవిధంగా అదేవిధంగా మేము మా యొక్క మీరే మీరు ఇచ్చినటువంటి హామీల్ని నెరవేర్చాలని, ఉద్యమకారుల ఆకాంక్షల్ని నెరవేర్చాలనే ఉద్దేశంతో పాదయాత్ర చేయడం జరిగింది. అందులో భాగంగానే ఈరోజు అసెంబ్లీ సాక్షిగా ఇక్కడ గన్ పార్క్లో.